ఇప్పుడు మనం మంత్రజపం చేస్తున్నాం కదా, దానికి యోగాసనాలు కానీ ముద్రాస్ కానీ మెడిటేషన్ కానీ ఎంతవరకు ఉపయోగపడుతుంది? అవి చేస్తే ఏమన్నా జపానికి ఉపయోగపడుతుందా?
భార్యతో సంసారం చేసి పిల్లలు కానీ ఉన్నన్నాడు సంభోగ ధర్మములు ఉండాలనుకునే వాళ్ళు మ్యాక్సిమం పద్మాసనం జోలికి పోకూడదు, వజ్రాసనం జోలికి పోకూడదు. మాండూకాసనం కానీ మర్కటాసనం కానీ కొన్ని ఆసనాలు ఉన్నాయి, ఈ ఆసనాల జోలికి పోకూడదు. ఉచితాసనం అన్నిటికన్నా శ్రేష్టమైనది కూర్చోవడం. వీటితో పాటు ఇంకొక 3 ఆసనాలు ఉన్నాయి సైడ్ ఎఫెక్ట్ రాకుండా. అంటే ఈ బొడ్డు కింది భాగం వరకు ఆసనాల ప్రభావం ఎక్కువవుతుంది, మూలాధార చక్రం మీద ఎక్కువ దాని రిప్రజెంటేషన్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే ప్రధానంగా 4 ఆసనాలు చెప్పారు సంసారికులు ఒకరు. ఆ నాలుగింటిని కూడా మంత్ర తీవ్రతను బట్టి అవలంబన చేసుకోవాలి. ఆ 4 కూడా మంత్ర తీవ్రతను బట్టి పాటించాలి. అందరికీ మాలాంటి హఠయోగులకు, మీలాంటి వాళ్ళకు, చిన్నపిల్లలకు, బ్యాచిలర్స్కి, వృద్ధులకు కూడా ఉపయోగపడేది సుఖాసనం. అట్లా కూర్చోవడం. ఆ సుఖాసనంలో కూడా పురుషుడైతే కుడికాలు పైకి వచ్చేటట్టు, మహిళ అయితే ఎడమకాలు పైకి వచ్చేటట్టు కూర్చో. వేలి ముద్రల్లో అంటే కరముద్రలు అంటారు వీటిని, పాదముద్రలు, పాదాసనములు, కరముద్రలు. ఇవి కరముద్రలో జ్ఞానముద్ర, ప్రాణముద్ర, అగ్నిముద్ర, ఇవి భూముద్ర, ఇవి శ్రేష్టమైనవి 5. వీటి మినహా వాడవలసి వస్తేనేమో వాటిలో కూడా అందులో తాంత్రిక మంత్రాలకు వేరే ఉన్నాయి, వైదిక మంత్రాలకు వేరే ఉన్నాయి. ఇవేవి కాదు, ఓన్లీ ఆత్మనియుక్త ధ్యానానికి మళ్ళీ లింగ, యోని, యోని ప్రబంధక, మూలసూత్ర యోని, ఇవి వేరే వస్తాయి. కానీ ముద్ర పట్టి ఆసనంతో చేసే జపంకి వేగం ఎక్కువ ఉంటుంది. ఎక్స్ప్రెస్ వే దాని లెవెలే వేరే ఉంటుంది, దాని మోడే డిఫరెంట్, అది ఛానల్ చాలా డిఫరెంట్ అవుతుంది. అప్పుడు లోగడలో ఎవరు ఏం చేసినా కూడా ముద్ర బట్టే చేసేవాళ్ళు. కుడి చేత్తో మాల తిప్పుతున్నా ఎడమ చేత్తో ముద్ర ఉండేదే, కంపల్సరీ ఉండేది ఋషులకైనాను. వాటి ప్రాధాన్యత ఎక్కువ ఉంది, మహత్తరం కూడా చాలా ఉంటుంది అందులో. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నేను ఒక మంత్రం తీసుకున్నావు, నేను ఈ మంత్రానికి ఎటువంటి ఆసనం వేయొచ్చు, నా I'm bachelor, నేను బ్రహ్మచర్యంలో ఉన్నాను అంటే పెళ్ళి కాలేదు కాబట్టి నేను ఎటువంటి ఆసనం వేయొచ్చు, ఎటువంటి ముద్ర పట్టవచ్చు, సో దానివల్ల నాకు ఫ్యూచర్లో ఏం ఇబ్బంది కాకూడదు. ఇప్పటికీ నీకు ఆశ లేకపోవచ్చు, ఒక స్త్రీతో సంభోగించి కలయాలని ఆశ లేకపోవచ్చు. నీ రాత ఫలంగా ఇప్పుడు ప్రహ్లాదుడు ఉన్నాడు. ప్రహ్లాదుడు సెటన్ ఏజ్ వరకు దైవ లక్షణాలతో ఉండాలని ఉండి తర్వాత అతని రాక్షసాధిపతి హిరణ్యకశిపుడు తర్వాత అతనే పట్టాభిషిక్తుడయ్యిండు. ఆయన రాక్షసులకు అధిపతి అయ్యిండు ప్రహ్లాదుడు. ఆయన యుద్ధాలు కూడా చేయాల్సి వచ్చింది.
సర్టన్ ఏజ్ వరకు నీకు సెక్సువల్ ఫీలింగ్స్ రాకపోవచ్చు. తర్వాతకు ఆ హార్మోనల్ డిజైరింగ్ నుంచి నీకు సెక్సువల్ ఫీలింగ్స్ వచ్చి నువ్వు ఎవరితోనైనా సంభోగించవచ్చు. అప్పుడు ఈ ముద్ర వల్ల దానికి ఎఫెక్ట్ కాకుండా కూడా ఆన్ ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని కూడా ముద్ర పట్టాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇంతే.
మెడిటేషన్. మెడిటేషన్.
మెడిటేషన్ అనేది Commonwealth meaning, it's not right meaning. Meditation అనే పదం వాడొద్దు ప్లీజ్. ధ్యానం అనే దానికి నిర్వచనం ఉంది.
ధ్యానం.
ప్రతి సర్గలు 16 వస్తాయి ధ్యానం అనే ఒక వర్డ్కి. మెడిటేషన్కి వాల్యూ లేదు. ఎవరో పెట్టిరు ఆ పేరు, ఈజిప్టియన్స్ పెట్టిరు ఆ పేరు మెడిటేషన్ అని. వాళ్ళు పలికిరు, వాళ్ళకి అర్థం కాక దాని వాల్యూస్ తెలియక ధ్యానం అనడం మంచిది. ఇది ఇంగ్లీషు ఉంటుంది అండ్ నైస్ ఉంటుంది మెడిటేషన్. ధ్యానం శ్రేష్టమైన వర్డ్, ధ్యానం అనాలి.
మూలాధారాసనం, మూలబద్ధాసనం వేసుకుని జపం చేసుకుంటే ఫలితం ఎట్లా?
మనిషికి శారీర అంతర్గతంగా వచ్చేటటువంటి రోగాలు నియంత్రణలోకి వస్తాయి, నొప్పులు రావు, మెయిన్ ఇంపార్టెంట్. జీవ చైతన్యం పెరుగుతుంది. అంటే మన శరీరంలో ఉండే జీవుడికి ఒక 20% ఎనర్జీ ఉందనుకోండి, ఆ ఆసనం వేసుకుంటే ఆ 20% లెవెల్ ఆఫ్ ఎనర్జీస్ 70కి వస్తాయి. అప్పుడు ఆ ఆయువు పెరుగుతుంది. ఆయు ప్రమాణాన్ని బట్టి అలసట, ఓపిక, శ్రద్ధ అనేది మనకు ఉంటుంది. శివ శివ, ఇది కంపల్సరీ. అందుకే ఊపిరి పట్టును పెంచేవాళ్ళు మన వాళ్ళు, శ్వాస మీద నియంత్రణ పట్టుకునేవాళ్ళు మన పూర్వీకులు ఎక్కువ. ఎందుకంటే శ్వాసనే కదా జీవుడికి మూలం. మీరన్న ఆసనం వల్ల ఇవి రెండు మన కంట్రోల్లో వస్తాయి, దాని నిడివి పెరుగుతుంది. తద్వారా జీవుడు సునాయాసంగా బొనుగులా తేలుతాడు, నీళ్ళ మీద బొనుగు తేలినట్టు ఉంటాడు ప్రపంచంలో. బా ఎంత ఈజీగా కూర్చుంటున్నా లేస్తున్నాడు ఆయన అంటారు చూడండి. అట్లా స్పిరిచువల్గా బాగా సపోర్ట్ అవుతుంది మళ్ళీ అది.
ఈ మూలాధార చక్రం కూడా యాక్టివిటీ తొందరగా అవుతుందని శక్తి పడుతుంది.
మంత్రాస్ ఒక ఫ్రీక్వెన్సీలో కనుక మనం ఎక్కువ చాంటింగ్ చేసామనుకోండి, తద్వారా పారవశ్యం చెంది గూస్ బంప్స్ వచ్చాయనుకోండి, శరీర రోమాలు నిక్కబుచ్చుకుని మనకు మనం పారవశ్యం చెందినప్పుడు ఆటోమేటిక్గా మూలాధారం విప్పుకుంటుంటుంది. అదొక కోణం అయితే, ఇంకొక కోణం సాధన తీవ్రత ఏ విధంగా అయితే శరీర పరిధిని దాటి ఆత్మ పరిధిలోకి ఎంట్రీ అయ్యేటప్పుడు ఫస్ట్ మూలాధారం ఓపెన్ అవుతుంది, ఆ దళం ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది అనమాట. ఇది ఒక కోణం. రెండవది, తాను ఏదో ఒక పని చేత పరవశం చెంది, ఒక పని చేత ఎవరికో ఒక 10 రూపాయలు ఇచ్చిండు, ఇస్తే ఆ తీసుకున్న ఆయన ఆనందపడి ఆయన మంచిగా ఫీల్ అయినప్పుడు ఆ ఫీలింగ్ని ఈయన చూసి ఈయన ఫీల్ అయ్యిండు అనుకోండి, అది ఇంటర్నల్గా తను ఓవర్గా ఎక్స్పోజింగ్ ఆఫ్ పీస్నెస్ పొందితే కూడా మూలాధారం కొంత కదులుతుందని చెప్పారు.
ఎటు తిరిగి జీవుడు ప్రసన్నత పొందగలిగితే కంపల్సరీ మూలాధారం మీదే ఫస్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. అది స్పిరిచువల్ వేలో అయితే పూర్ణ మూలాధార వికాసం అవుతుంది. కామన్వెల్త్లోనేమో ఆఫ్ ఆఫ్ అవుతుంది. ధ్యానం చేసినా, జపం చేసినా, తపం చేసినా కూడా ఒకవేళ ఉపవాసం ఉన్నాం ఈరోజు శివరాత్రి, ఏకాదశి, ఉపవాసం సందర్భంగా కనుక మనం ఒకవేళ పరమాత్మను ధ్యానం చేస్తే మూలాధారం అనేది పూర్ణత్వమైనటువంటి ప్రకాశం లోపల సరళంగా విప్పుకోవడం మొదలు పెడుతుంది. సరళంగా, మృదువుగా, చాలా అందంగా వికాసం అవ్వడం మొదలు పెడుతుంది. అంటే ఉపవాసంతో కూడిన జపానికి, తపానికి ఆ వాల్యూ ఉంది. ఉదయం తిన్నాం, పొట్టలో ఉంది, అది చేసామనుకోండి వికాసం అవుతుంది, కానీ కొంచెం పరిభావం తక్కువ ఉంటుంది.
కుండలిని జాగృతిలో మొదట గుదము చుట్టూ రింగ్ ఒకటి, దానిపైన జిల ఓపెన్ అవుతుంది, అది జిల పుట్టేసి స్టార్ట్ అవుతుంది. ఆ స్టేజ్ దాటిన తర్వాత
మనలో ఉండే 6 చక్రాలు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క చక్ర, ఒక్కొక్క చక్రము, ఒక్కొక్క జీవ నిర్దిష్ట స్థానము, ఒక్కొక్క స్థానానికి అత్యున్నతమైన పవర్ ఉంది. మన బాడీనంతా ఒక తక్కెట్లో పెట్టి ఆ బాడీతో కూడిన జీవుణ్ణి ఒక తక్కెట్లో పెడితే ఎంతనో ఒక్కొక్క చక్రాకి అంతకు 100 రెట్ల లెక్క పవర్ ఉంటుంది. చక్రాస్ యాక్టివేట్ అయినట్టు, కుండలిని జాగృతమైనట్టు మనకు సిమ్టమ్స్ ఏం తెలుస్తాయంటే, వాస్తవంగా చూడండి అయ్యా, కుండలిని జాగృతమైన లోపల 3 లక్షణాలు ప్రధానంగా కనిపిస్తాయి. ఫస్ట్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఏంటంటే, ఆయన లోపల అమితమైనటువంటి ధైర్య సాహసాలు ఉంటాయి. ఎవరికి బెదరడు, అదేందో కానీ ఆ రాజసం అట్లా వస్తుంది. రెండోది పీస్నెస్, పీక్ ఆఫ్ స్టేజ్ దాటిపోతుంది పీస్నెస్. అద్వితీయమైనటువంటి ప్రశాంతత ఉంటుంది ఆయన లోపల. అంటే ఈశ్వరుని యొక్క ప్రసన్నత ఆయన లలాటమందు గోచరించును కుండలిని జాగృతమైతే. వీటన్నిటికన్నా ఆకలి, దప్పిక, నిద్ర, వీటితో కూడిన సంభోగం ఆయన ఇచ్ఛా ప్రేరణ కంట్రోల్లో ఉంటాయి. గుర్రపు పగ్గాలు చేతులున్నట్టు. మౌలికంగా ప్రాథమికంగా ఉండే లక్షణాలు. చాలామంది నాతో కూడా చెప్పిన విషయాలు ఏంటంటే, గురుదేవా నాకు ఇక్కడ ఎందుకో లాగినట్టు అనిపిస్తుంది అన్నారు. గురుదేవా నాకు ఇక్కడ ఏదో పాకినట్టు అనిపిస్తుంది అన్నారు. కొందరు గుదస్థానము కింది అదో భాగములో, అది కూడా స్వల్ప వామ భాగం, సెంటర్లో కాకుండా స్వల్ప వామ స్వల్ప ఎడమ వాటంగా ఏదో సమ్ 1 - ఆఫ్ మైనస్ పర్సెంట్లో కొంచెం లెఫ్ట్ సైడ్లో కొంచెం ఏదో ఇట్లా కొరికినట్టు, కదిలినట్టు, ఇలా
జిల.
దురద పుట్టినట్టు అనిపిస్తుంది అనేవాళ్ళు.
యోగ సంధాన కర్తృత్వం లోపల యోగులు రచించినటువంటి కొన్ని మార్మికమైన శాస్త్రాలు అనుకోండి, వాళ్ళు చెప్పిన అనుభవాలు. ఇప్పుడు మహావతార్ బాబాజీ అందరికి తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన పేరు వాడదాం. ఆయన చెప్పిన అనుభవాలు ఎంత గొప్పవో యోగం ప్రకారంగా, ధ్యానం ప్రకారంగా. అటువంటి వాళ్ళు చెప్పిన అనుభవాలను జోడించుకున్నా, మేం పొందిన అనుభవాలను జోడించిన, శాస్త్ర విశ్లేషతను కంపేర్ చేసినా కూడా చక్రములు ఉత్తేజమై, వికాసమై, పరిణతి లోపల పరిపూర్ణత చెందగలిగితే జీవుడి ఎరుకలు జరగవవి.
తెలీదు.
ఆయనకు ఎరుకలో రావవి. ఎరుకలో వచ్చినట్టు అనిపిస్తుంది అంటే శరీర ధర్మమన లోపించి ఉండాలి, కర్మలో ఏదన్నా జడం ఉండాలి. కర్మ విహితమై ఉన్నప్పుడే అవి కొంచెం ఇబ్బందిగా విప్పుకునేటప్పుడే సిమ్టమ్స్ వస్తాయి.
అవును.
అర్థమైందా? ఇప్పుడు ఒక వస్తువుని దూర్చాలి ఒక రంధ్రంలో. రంధ్రము కన్నా వస్తువు చిన్నదైనప్పుడు రంధ్రం మీద ప్రభావం పడదు. రంధ్రము కన్నా వస్తువు తీవ్రత పెద్ద ఉన్న రంధ్రం మీద ప్రభావం పడుతుంది. అలా జీవుడి యొక్క కర్మఛేదనం, లేకపోతే అతని శరీర అంతర్గతంగా ఏదన్నా దోషం ఉన్నా, లేక ఆత్మకి ఏదన్నా శాపమో పాపమో గ్రస్తించి ఉన్నా చక్రము వికాసం అయ్యేటప్పుడు కొంత ఇబ్బంది అయిన మాట వాస్తవమే. ఇది అందరికి జరిగేది కాదు. మళ్ళా
కొత్త కొత్త అనుభవం.
జీవుడు ధార్మిక సామ్రాజ్యంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు కత్తి నరకడమే చూస్తుంది కానీ పదును తగ్గింది అని చూడదు. ఒకవేళ కత్తికి పదునే తగ్గింది అనుకుంటే తెగడంలో కొంత నిదానం అవుతుంది, తెగదు. సరసర తెగుతుందంటే దానికి పదును ఉన్నట్టే కదా. జీవుడు సాధన సామ్రాజ్యంలో పోవుటయే లక్ష్యం. చక్రాస్ అనేటివి ఆటోమేటిక్గా సహస్రారంలో కలిసిపోయి ఉంటాయి. వాని స్థితి ఎప్పుడైతే పరిపూర్ణమైపోయి ఉంటుందో వానికి ఎరుకనే లేకుండానే వాడు ఆ స్థితిలో లయమైపోయి ఉంటాడు. ఇట్లా చాలామంది కలిసిపోయారు.
యాక్టివేట్ అయినాక కూడా తెలియదు అసలు.
తెలియాలంటే దృష్టి పెట్టాలి. ఇప్పుడు తెలవాలంటే దృష్టి పెట్టాలి. ఒకవేళ దృష్టి పెట్టకుండానే పోయినా దృష్టి తెప్పిస్తుంది. ఫలానా స్థానం, ఫలానా స్థానం, ఫలానా స్థానం, ఫలానా స్థానం తెప్పిస్తుంది, లక్ష్యమును అక్కడికి తీసుకెళ్తుంది అన్నప్పుడు సంథింగ్ is there. ఒకవేళ మనం దృష్టే పెట్టనప్పుడు తనకు తానుగానే అయిపోయి ఉంటుంది అది. దృష్టి పెడితే కదా మనం దాని మీద. వాస్తవం చెప్పాలంటే ఇప్పుడు పెద్దలని ప్రాతస్మరణీయులు, వాళ్ళు చెప్పారు, పోయారు, ఇప్పుడు లేరు. గ్రంథాలు అయితే ఉన్నాయి ప్రమాణంగా. మీ ముందు ఇప్పుడు నేను ప్రమాణంగా లైవ్లో ఉన్నాను కాబట్టి నేను కూడా ఎక్కువ దాని మీద ధ్యాస పెట్టలేను. Now still సాధన చేస్తా, 1,00,000 మాలలనే తిప్పుతా ఒక రోజుకి. దాని మీద నేను ఎందుకో నా కాన్సన్ట్రేషన్ని అక్కడ ఎందుకో లాక్ చేయను నేను.
పోనీ ఒకవేళ అవి నాకు యాక్టివేట్ అయ్యలేవు అనుకుంటే కూడా ద సిమ్టలైజేషన్ ఏదైతే ఉందో, ఆ శకునం, ఆ లక్షణాన్ని వివరించే కోణంలో వాటికి దగ్గరగా, వాటికి చాలా అనుబంధంగా నేను వివరిస్తాను. వివరిస్తున్నానంటే ఆ సబ్జెక్ట్ నేను గెయిన్ చేసుకున్నట్టే కదా.
అంతే.
గెయిన్ చేసుకున్న సబ్జెక్టు ఒక గ్రంథం నుండి సేకరించి అనుకున్నప్పటికీ కూడా అనుభవానికి గ్రంథ సేకరణకు చాలా వ్యత్యాసం ఉన్నది. అది ఇక్కడ మనకు వ్యక్తమవుతుందన్నమాట.
ఇప్పుడు కుండలిని యాక్టివేట్ అయిపోయిన తర్వాత కూడా పడిపోతుంది అంటారు. అంటే ఎందుకలా యాక్టివేట్ అయిపోయిన తర్వాత?
మూడే కారణాలతో పడిపోతుంది. ఒకటి అసాంగత్య దోషం. అందుకే నేను సంభోగానికి కొన్ని నియమాలు పెట్టాను. పురుషరేతస్సు ఎంత తేజమైనది, పురుషరేతస్సుకు బ్రహ్మస్థానం ఇచ్చి బ్రహ్మంతో పోల్చారని. పగటిపూట స్ఖలించుకుంటే తప్పకుండా కుండలిని యొక్క ప్రభావానికి ఉన్న శక్తి తగ్గుతుంది. కొన్ని పవిత్రమైన తిథుల్లో కూడా చేయకండి అని నేను చాలా వీడియోలు చెప్పాను, ఇంతకుముందు చెప్పాను కదా.
అవును.
ఇంకోటి, మనిషి కోరిక అనే ఒక ఉచ్చులో పడిపోతున్నాడు, కోరిక అనే ఒక వలలో చిక్కుకుపోతున్నాడు. ఆ చిక్కుకుపోయి ఆ కోరిక వెంబడ పరిగెడుతూ ఎవరితో కలుస్తున్నాడు, ఎవరితో కలుగుతున్నాడన్న భ్రాంతి లేకపోగా కలిసే కోణంలోనే ఆయనకు తెలియకుండా తన తేజస్సును, తన శక్తిని, తన ఆరా లెవెల్స్ని, తన దైవత్వాన్ని అవతల లోపల ఇన్పుట్ చేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ డౌన్ అవుతుంది. అంతే.
కొన్ని కోరికలు
లేకుంటే డౌన్ కాదు, ఒకసారి యాక్టివేట్ అయిపోతే అట్లనే ఉంటుంది.
కాదు కాదు, ఎందుకైతే ఇప్పుడు చెప్తా చూడు, ఒక విషయం ఎగ్జాంపుల్ చెప్తాను. మనకు కరెంటు దీంతోనే పోల్చుదాం. లైట్ ఉంది, దీని స్విచ్ ఆన్ ఉంది, స్విచ్ ఎన్నాళ్ళైనా ఆన్ ఉంటుంది. సపోర్ట్ చేయగలిగిన కెపాసిటీతో కూడిన వైరింగ్ సిస్టమ్ ఉంటుంది, వైర్. అది బర్న్ అవ్వదు, వేడెక్కదు, కాలిపోదు, ఎన్నాళ్ళైనా అలాగే ఉంటుంది. దీనికి ఎన్నాళ్ళకైనా పవర్ జనరేట్ చేసే కనెక్టివిటీ ఉంది, లాస్ అవ్వదు, ఫెయిల్ అవ్వదు అన్నప్పుడు అది ఆనే ఉంటుంది కదా, ఆనే ఉంటుంది కదా. ఈ లైట్ ఒకవేళ ఈ వెలిగేటటువంటి పారదర్శకం వీక్ ఉండేనా కాలిపోయి బంద్ అవ్వాలి, కానీ అది బంద్ అవ్వదు. ఈ వైర్ని వీక్నెస్ నుంచి అన్న అది కాలిపోతే అది బంద్ అవుతుంది, కానీ ఇది కాలిపోదు. అక్కడ స్విచ్ ఆఫ్ చేస్తేనన్నా బంద్ అవుతుంది, ఆడ ఆఫ్ కాదు, అది కంటిన్యూ ఉంటుంది. ఇన్ని దృఢత్వాలు ఉన్న తర్వాత ఎందుకు డౌన్ అవుతుంది అంటే మన జీవ ఛందస్సు, మన బాడీ స్ట్రక్చర్, నాడీ వ్యవస్థ, ఆ వెన్నెముక యొక్క స్థితి ఇవన్నీ కూడా చాలా మోరల్గా సెట్ చేశారు. ఏదన్నా చేయరాని పొరపాటు చేస్తేనే దైవత్వం క్షీణించి అసురత్వం ప్రబలును అని చెప్పారు శాస్త్రంలో.
ఎవరు
అసురత్వం అంటే ఏంటి?
కోపం రావడం.
కాదు కాదు, మనుష్య జన్మ ధర్మాన్ని తప్పుటే అసురత్వం. మనుష్య జన్మ చాలా సౌలభ్యమైంది, చాలా గొప్పది మన జన్మ. మనం మనలా ఉంటే చాలా ఉన్నతులం.